డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం మున్సిపాలిటీ పరిధిలో మొంథా తుఫాన్ ప్రభావం పెరుగుతున్న నేపథ్యంలో ప్రజలు అత్యంత అప్రమత్తంగా ఉండాలని మున్సిపల్ చైర్పర్సన్ గాధంశెట్టి శ్రీదేవి అన్నారు. తుఫాన్ ప్రభావంపై శ్రీదేవి మీడియాతో మాట్లాడారు. తుఫాన్ తీవ్రత మరింతగా పెరిగే అవకాశం ఉన్నందున ప్రజలు అవసరమైతే తప్ప బయటకు వెళ్లకుండా ఇంట్లోనే సురక్షితంగా ఉండాలని సూచించారు. మంత్రి సుభాష్ ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్ పర్యవేక్షణలో మున్సిపల్ కమిషనర్ మరియు కౌన్సిల్ సభ్యులు, మున్సిపల్ సిబ్బందితో కలిసి ప్రజలకు తక్షణ సహాయాన్ని అందించేందుకు ప్రత్యేక అత్యవసర బృందాలు సిద్ధంగా ఉంచబడ్డాయని తెలిపారు. తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో అవసరమైన సిబ్బంది, వాహనాలు మరియు యంత్రాలను కేటాయించి అత్యవసర పరిస్థితులకు సత్వర చర్యలు తీసుకునే విధంగా ఏర్పాట్లు చేశామన్నారు. తుఫాన్ సమయంలో ఇంట్లోనే సురక్షితంగా ఉండాలని, అత్యవసర పరిస్థితులు తప్ప బయటకు వెళ్లకూడదని, విద్యుత్ తీగలు తెగిపోతే లేదా నీటిలో పడిపోతే వాటికి దూరంగా ఉండాలని, అలానే వెంటనే మున్సిపల్ లేదా విద్యుత్ శాఖ అధికారులకు సమాచారం ఇవ్వాలన్నారు. చెట్లు, విద్యుత్ స్తంభాలు, హోర్డింగ్స్ లేదా టిన్ షీట్లు ఉన్న ప్రదేశాల వద్ద ఉండకూడదని హెచ్చరించారు. మున్సిపల్ పోలీస్ శాఖల అధికారులు సూచనలను తప్పనిసరిగా పాటించాలని కోరారు. ఎటువంటి అత్యవసర పరిస్థితి తలెత్తినా వెంటనే మాకు సమాచారం ఇవ్వాలని, మనమందరం కలిసి పరిస్థితిని సురక్షితంగా ఎదుర్కొందామన్నారు. యువత వాలంటీర్గా పనిచేయడానికి సిద్ధంగా ఉండాలన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు గాధంశెట్టి శ్రీదేవి, మున్సిపల్ చైర్పర్సన్, రామచంద్రాపురం. ఇప్పుడు వాతావరణ పరిస్థితులు మేందా తుఫాన్ నేపథ్యంలో ఎంతో ఉధృతంగా ఉంటుందని అధికారులు అనౌన్స్మెంట్ చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ప్రజలందరూ ఎంతో అప్రమత్తంగా ఉండాలని మేమందరూ కోరుకుంటూ ఉన్నాము. మంత్రి గారు, గౌరవ మంత్రి గారు వాసంశెట్టి సుభాష్ గారు ఆదేశాల మేరకు కలెక్టర్ గారు అధికారులను ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ అన్ని ఫాలోఅప్ చేస్తూ ఉన్నారు. మా తరఫున రామచంద్రపురం పుర ప్రజలకు తెలియజేసేదేమనగా, ఎంతో అవసరమైన పరిస్థితుల్లో తప్ప ప్రజలెవరు బయటకు రావద్దు. ముఖ్యంగా వృద్ధులు, చంటి పిల్లలు, ఆ గర్భిణీ స్త్రీలు అటువంటి వారు మెడిసిన్స్, ముఖ్యమైన సరుకులన్నీ కూడా ఇంట్లో భద్రపరచుకోవాలని, మా మున్సిపాలిటీ తరఫున ఏ విధమైన అసౌకర్యం కలిగినా, ఏ విధమైన ఇబ్బంది వచ్చినా వెంటనే అధికారులకు తెలియజే చేయాలని ప్రెస్ గ్రూప్ లో మా అందరి నెంబర్లు కూడా ప్రెస్ గ్రూప్ లో తెలియజేయడం జరిగింది. వార్డు కౌన్సిలర్ల ద్వారా కానీ, ప్రజాప్రతినిధులు ఎవరి తరఫున ఎవరికి ఇన్ఫార్మ్ చేసినా, ఎటువంటి విపత్కర పరిస్థితులు వచ్చినా మేమందరూ మీ అందరికీ అండగా ఉంటామని మున్సిపల్ కమిషనర్ గారు ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. మా ఏ విధమైన ఇబ్బంది వచ్చినా మాకు తెలియచేయాలని, మీకు ఎప్పుడూ అందుబాటులో ఉంటామని తెలియజేస్తూ, ఫస్ట్ నుంచా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా పార్టీలకు అతీతంగా ప్రజలు, ముఖ్యంగా యువత వాలంటీర్గా ముందుకు వచ్చి ప్రజలకు ఆదుకోవాలని నా తరఫున కోరుకుంటూ, ఎటువంటి ఇబ్బంది వచ్చినా మాకు తెలియచేయవలసిందిగా మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటామని తెలియజేస్తూ ధన్యవాదాలు. Thank you.